Hi, welcome to Disha Trainings. మిత్రులారా నమస్కారం. ఫ్రెండ్స్, ఒక విషయం చెప్పదలుచుకున్నాను. 100% PlacementAssistance అంటున్నారు. ఈ 100% PlacementAssistance ఎలా ఉంటుంది మిత్రులారా? ఒక్క విషయం నేను క్లియర్ చేయదలుచుకున్నా. వచ్చిన కంపెనీ మిమ్మల్ని ఫ్రీ వీసా ఇచ్చే కంపెనీ అయితే, మిమ్మల్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత, సెలెక్ట్ చేసుకుంటే మీరు ఏమాత్రం అడిషనల్ డబ్బు చెల్లించాల్సిన అవసరం లేదు. ఏమాత్రం అడిషనల్గా ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీరు వచ్చి మీరు సెలెక్ట్ అయిన కంపెనీ ఏజెంట్ ద్వారా సెలెక్ట్ అయ్యారనుకోండి, ఏజెంట్ ద్వారా సెలెక్ట్ అయితే మీరు 1,00,000 రూపాయల ఉద్యోగం పొందితే మీరు ఆ ఏజెంట్కు 1,00,000 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఎందుకంటే I want to be crystal clear, I want to be open. నేను ఏది ఉన్నా కుండ బద్దలు కొట్టినట్టు చెప్పాలన్నది నా కాన్సెప్ట్. ఇందులో దాయాల్సింది లేదు, ఏమి లేదు. ఎందుకంటే మీరు ఏజెంట్ ద్వారా సెలెక్ట్ అయితే ఆ ఏజెంట్కు, ఆ ఏజెన్సీకి, ఆ మ్యాన్ పవర్ కన్సల్టెన్సీకి మీరు మీ ఒక్క నెల జీతం చెల్లించాల్సి ఉంటుంది. అంటే మీకు 50,000 జీతం వచ్చింది అనుకోండి, 50,000 కట్టాలి. అందులో మీరు కట్టిన డబ్బులోంచి ఒక టికెట్, మీరు ఆ దేశం వెళ్ళడానికి టికెట్ మాత్రం వాళ్ళే భరిస్తారు. సపోజ్ మీకు 1,00,000 రూపాయల ఉద్యోగం వచ్చింది, వాడు 2 లక్షలు 3 లక్షలు అడిగితే వాడిని అక్కడి నుంచి మెడబట్టి గంటేస్తా ఆ కంపెనీని. మనకు అవసరం లేదు. ఎందుకంటే as per non government rules కూడా అట్లా ఉంటాయి. ఏంటంటే one salary agent man power consultancy హ్యాపీగా తీసుకోవచ్చు. వాళ్ళు తీసుకుంటే మీరు ఒక్క నెల జీతం ఇవ్వాల్సి ఉంటుంది. ఆ జీతంలో కూడా వాళ్ళు ఏం చేస్తారంటే మీరు ఇచ్చిన డబ్బులోంచే మీకు ఒక టికెట్, మీరు ఆ దేశం వెళ్ళడానికి టికెట్, ఫ్లైట్ టికెట్ వాళ్ళు అరేంజ్ చేస్తారు. ఇదండి రూల్. ఓకేనా? అర్థమైంది కదా? మళ్ళీ చెప్పలేదు అనద్దే, నేను A to Z open cinema, right? మీ అదృష్టం బాగుండి మీకు ఫ్రీ వీసా వచ్చింది అనుకోండి, no need to pay anything. కానీ మ్యాన్ పవర్ కన్సల్టెన్సీ సెలెక్ట్ చేసింది అనుకోండి, you need to pay additional amount. అది మీరే చెల్లించుకోవాల్సి ఉంటుంది.
ఎందుకంటే మీరిచ్చిన 1,20,000 అయ్యగారి సంపాదన అమ్మగారి పసుపు కుంకుమలకే అన్నట్టు ఆ పసుపు కుంకుమలకు కూడా సరిపోవు. ఎందుకంటే మేము ఇచ్చేటప్పుడు, నాలెడ్జ్ ఇచ్చేటప్పుడు ఇల్లాజికల్, విదౌట్ థింకింగ్, ఏ మాత్రం ఆలోచించకుండా మీ మంచి కోసం, మీకు మంచి జరుగుతుందంటే మీరు గొప్పగా సెటిల్ అవుతారనుకుంటే మేము ఎంతటి త్యాగానికైనా సిద్ధంగా ఉంటామని నేను మళ్ళీ మళ్ళీ వినయపూర్వకంగా హృదయపూర్వకంగా విన్నవిస్తున్నా. Thank you.